ఆ ఫామ్ హౌస్లో తీసుకువెళ్ళి దాడి చేయడం కాదు, దాడి చేయడంతో పాటు ఆ క్రమంలో పోలీసులు వచ్చి ఛేదించి వాళ్ళని విడిపించారు. దాని ఘటనని ఖండిస్తూ మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి అధిక ఫీజులు నియంత్రించాలని, గతంలో ఇరవై ఆరు కోట్ల రూపాయల ఫీజుల్ని వెనక్కి తిరిగి చెల్లించాలని, విద్యార్థులకి చెల్లించాలని ఇచ్చినటువంటి ఆదేశాలు అమలు చేయాలని ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చినటువంటి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రౌండ్ టేబుల్కి ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ రామ్మోహన్ అధ్యక్షత వహించి నడిపిస్తారు.
మిత్రులారా, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి రౌండ్ టేబుల్ ఉద్దేశాన్ని తెలియజేశారు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో, దేశంలో కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వ యూనివర్సిటీల పట్ల తీసుకుంటున్న వైఖరి, వాటిని బలహీనపరుస్తున్న తీరు, రెండో వైపు ప్రైవేట్ కార్పొరేట్ యూనివర్సిటీలు విద్యా సంస్థలకి విచ్చలవిడిగా ఇచ్చే పర్మిషన్స్, ఇది ఒక నేపథ్యం. అందుకు ఒక మోహన్ బాబు యూనివర్సిటీయే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రైవేట్ యూనివర్సిటీల వైఖరి మనం ఈరోజు చూడొచ్చు. వాళ్ళకి కంట్రోల్ చేసే గవర్నెన్స్ కూడా లేని పరిస్థితి, విచ్చలవిడిగా ఫీజులు, విచ్చలవిడిగా అడ్మిషన్స్, దాన్ని అడిగితే నాయకుల్ని కిడ్నాప్ చేయడం, అపహరించడం. రెండో పాయింట్ ఏంటి, లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఈ రాష్ట్రంలో. ఒక వ్యక్తి ప్రైవేట్ సైన్యాన్ని మెయింటైన్ చేయడమే చట్టరీత్యా నేరం. ఆ ప్రైవేట్ సైన్యం వాడి సెక్యూరిటీకి కాకుండా ఆ ప్రైవేట్ సైన్యం వాడిని ఎదురు తిరిగే వాళ్ళని అణిచేయడానికి, నోరు నొక్కేయడానికి, చివరికి ప్రాణాలు తీసేసే సిచ్యువేషన్కి బరితెగించారు. ఇది ఈ నేపథ్యంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. కాబట్టి తీర్మానం కార్యదర్శి పెడతారు తర్వాత. దీని మీద ముందుగా మన ఈ రౌండ్ టేబుల్కి విచ్చేసిన ఉపాధ్యాయ సంఘం యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు నక్క వెంకటేశ్వరరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షులు రామ్మోహన్ గారు, అలాగే వివిధ ప్రజా సంఘ నాయకులు ఎస్ఎఫ్ఐ, అలాగే డివైఎఫ్ఐ, పీడిఎస్యు, మిగిలినటువంటి విద్యార్థి సంఘ నాయకులు, అలాగే వివిధ ప్రజా సంఘ నాయకత్వానికి ముందుగా నమస్కారాలు. మనం మధ్యయుగాల్లో లేం. మధ్యయుగాల్లో ఉన్నటువంటి అరాచకాన్ని వ్యతిరేకించి ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వాల్ని, ఒక పార్లమెంటరీ విధానాన్ని ఈ దేశంలో నెలకొల్పుకునేటువంటి ప్రయత్నం చేశాం. స్వేచ్ఛగా ప్రశ్నించే హక్కు, తప్పంటే తప్పుని తప్పుగా చెప్పేటువంటి వాక్ స్వాతంత్రపు హక్కు, ఈ సమాజంలో జరుగుతున్నటువంటి ఇబ్బందుల పట్ల ఆక్రోశించేటువంటి హక్కు మనకి రాజ్యాంగం కల్పించిన హక్కు. ఈరోజు ఈ రాజ్యాంగాన్ని కల్పించినటువంటి హక్కుని పాలక వర్గాల ఆయా సందర్భాల్లో ఎక్కడైతే ప్రతిఘటన ఎదురైన సందర్భాల్లో అణిచివేసే ప్రయత్నాలు చేస్తూ ఉంది. కానీ వాళ్ళ ప్రైవేట్ సైన్యం పేరుతో ఒక డీమ్డ్ యూనివర్సిటీ, ఒక రకంగా లాభాపేక్షతో పెట్టినటువంటి యూనివర్సిటీ, విద్యారంగంలో లాభాపేక్ష ఉండకూడదు అనేటువంటిది మనకు రాజ్యాంగం నిర్దేశించినటువంటిది. కానీ దాన్ని ప్రక్కన పెట్టి ఈరోజు లాభాల ఆర్జన కోసం ఆఖరికి హైకోర్టే, గౌరవ హైకోర్టే ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఎక్కువగా తల్లిదండ్రుల దగ్గర నుంచి ఫీజులు వసూలు చేశారు, అవి తిరిగి కట్టాలి, దాని పెనాల్టీ పదిహేను లక్షలు కట్టాలి అని చెప్పినటువంటి దాన్ని కట్టేదానికోసం ప్రయత్నం చేయకపోగా దాన్ని కట్టాలని చెప్పి ప్రతిఘటన చేస్తున్నటువంటి లేదా అడిగి ప్రశ్నిస్తున్నటువంటి నాయకత్వాన్ని నిర్బంధించటం. ఎవరి బౌన్సర్స్, ఎవరు పెంచి పోషిస్తున్నారు ఈ బౌన్సర్స్ని, ఏమిటి వాళ్ళ యొక్క లక్ష్యం ఏమిటి అంటే ప్రశ్నించే వాళ్ళని అణిసివేసేటువంటి ఈ దుర్మార్గుల్ని, ఈ గూండాల్ని, ఇలాంటి వాళ్ళని ఎల్లకాలం సాగరించేటువంటి అవకాశం లేదు అనేటువంటిది వాళ్ళ ఎస్ఎఫ్ఐ లేదా భవిష్యత్తులో మరొక ప్రజాసంఘం ఆ విధంగా చేయాల్సిందే చేస్తాం. కానీ ఈ విధంగా పెంచి పోషించేటువంటి వాళ్ళ పట్ల ప్రభుత్వ వైఖరి ఏమిటనేది మనకు స్పష్టం కావాలి. ఈ సంఘటన జరిగి నాలుగు రోజులు ఐదు రోజులు అవుతుంది. ఇబ్బంది పడ్డటువంటి నాయకత్వం కూడా మన ముందుంది. వాళ్ళు కూడా నిజాయితీగా ఈరోజు సమాజంలో చదువుకుని వృత్తి పొంది ఒక సామాజిక బాధ్యత కలిగినటువంటి పౌరులుగా ఉండాలి అని కోరుకుని వచ్చినటువంటి వాళ్ళు ఈరోజు కొన్ని సిద్ధాంతాలకి, కొన్ని అంశాలకి వాళ్ళ వాళ్ళిద్దరూ కట్టుబడి పనిచేస్తున్నటువంటి వాళ్ళు. ఒకవేళ వాళ్ళు అడుగుతున్న దాంట్లో అన్యాయం ఉంటే, వాళ్ళు అడుగుతున్న దాంట్లో ఇబ్బంది ఉంటే, ఈ దేశంలో రాజ్యాంగం ఉంది, చట్టం ఉంది, ఆ ప్రకారం వెళ్ళొచ్చు. కానీ రాజ్యాంగం, చట్టం నాకేం సంబంధం లేదని బౌన్సులతోటి మేమైతే మోహన్ బాబు యూనివర్సిటీ యాజమాన్యాన్ని లేదా మోహన్ బాబు దీనికి సంబంధించిన ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళు అడుగుతుంది ఇది సినిమా కాదు అని చెప్పదలిసి ముందు. ఇది సినిమాలో లాగా రౌడీయిజం చేస్తే అంగీకరించం. రెండోది, విలన్ ఎప్పుడూ కూడా నాశనం అయిన సందర్భాలే తప్ప బాగుపడిన సందర్భాలు ఎక్కడా లేవు. హీరోలే గెలుస్తాం. ఈరోజు అన్యాయాన్ని వ్యతిరేకించిన, హీరోయిజాన్ని ప్రదర్శించిన హీరోలుగా ఉన్నటువంటి వాళ్ళు మేమే గెలుస్తాం. అందుకనే ఇంకొకటి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించిన ఏ ప్రభువు కూడా ఎల్లకాలం అధికారంలో లేరు అనేది కూడా బహుశా నిన్నే కమల్ హాసన్ సినిమా నటుడే రాజ్యసభలో చెప్పినటువంటి సంఘటన అయినా ఒకసారి గుర్తు చేసుకోమని చెప్తున్నాం పాలక వర్గానికి. ఈ సందర్భంగా ఎప్పుడు కూడా ప్రశ్నించే గొంతుకుండాలి, ప్రత్యామ్నాయ గొంతుకుండాలి. ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి ఇబ్బందికర వాతావరణాన్ని అడిగేటువంటి గొంతుకుండాలి. ఇది ప్రజాస్వామ్యం యొక్క సాధారణమైనటువంటి లక్షణం. ఈ ప్రజాస్వామ్య సాధారణ లక్ష్యాన్ని అణిసివేసినటువంటి మోహన్ బాబు యూనివర్సిటీని తక్షణం రద్దు చేయాలనేటువంటిదే యూటీఎఫ్గా మేము కోరుతున్నాం. ఈ రౌండ్ టేబుల్ సమావేశం తీర్మానించే దానిలో కూడా మేము సంపూర్ణమైన మద్దతును కూడా ప్రకటిస్తా ఉన్నాం.
ఖచ్చితంగా ఈరోజు మోహన్ బాబు ఉన్నాడా, విష్ణు ఉన్నాడా, మరొకళ్ళు ఉన్నారా, ఏ స్థాయి నాయకత్వం ఉన్నా సరే ఒక పిల్లల మీద ఈ విధంగా దాడి చేసి బౌన్సర్ తోటి ఒక గంట గంటన్నర పాటు వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్తాం. ఇక రెండోది ప్రభుత్వం పాత్ర ఏమిటనేది కూడా దీంట్లో మనం స్పష్టత ఉండాలి. ఇవాళ పాలకవర్గం ఎవరైనా కావచ్చు, ఈరోజు విద్యార్థులకి విద్యను అందించే దానికోసం ప్రభుత్వం తన బాధ్యత, ఖచ్చితంగా ప్రభుత్వమే తన బాధ్యత ఆదేశ సూత్రాలలో ఉంది. పద్నాలుగు సంవత్సరాల వరకు ఉచిత ప్రాథమిక నిర్బంధ విద్య అందించాలనేటువంటిది. అలాగే మీరు అధికారంలోకి రాబోయే ముందు ఎల్కేజీ దగ్గర నుంచి పీజీ వరకు స్వేచ్ఛగా ఉచిత విద్య అందిస్తామని చెప్పారు. ఇవాళ యూనివర్సిటీలు అద్భుతంగా ఉన్నాయని చెప్పారు. ఆంధ్ర యూనివర్సిటీలో పనిచేస్తున్న ప్రొఫెసర్స్ ఎంతమంది, రెగ్యులర్ ప్రొఫెసర్స్ ఎంతమంది, కాంట్రాక్ట్ హౌసింగ్ ప్రొఫెసర్స్ ఎంతమంది, ఇవాళ రెగ్యులర్ కోర్సెస్ ఎంత ఎన్ని ఉన్నాయి. అలాగే ఈ రోజున అక్కడ చేస్తున్నటువంటి సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు ఏంది అంటే డబ్బున్న వాళ్ళకే చదువుకునేటువంటి ఒక వాతావరణాన్ని ఈరోజు సృష్టించిన తర్వాత, డబ్బుంటేనే చదువుకునేటువంటి ఒక తరం తయారైన తర్వాత రేపు భవిష్యత్తులో ఆర్థికమైనటువంటి ఇబ్బంది గురయ్యేటువంటి తరం అంతా కూడా ఇవాళ చదువుకు దూరం అయ్యేటువంటి మరి ఒక కాలానికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ కాలంలో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ట్వంటీ ట్వంటీని ఖచ్చితంగా పునఃసమీక్ష చేయాలి, అవసరమైతే దాన్ని రద్దు చేయాలనేటువంటి డిమాండ్ను కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలి రౌండ్ టేబుల్ నుంచి. ఎందుకంటే దాంట్లో వ్యాపారీకరణ, విద్య వ్యాపారీకరణ ప్రధానమైనటువంటి సూత్రంగా national education policy twenty twenty ఉంది. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి విద్యారంగం కూడా ప్రపంచ బ్యాంకు విద్యారంగాన్ని, సాల్ట్ పథకం విద్యారంగాన్ని అమలు చేస్తూ ఉంది. ఉపాధ్యాయుల సంఖ్య తగ్గిస్తూ ఉంది, విద్యార్థుల సంఖ్య తగ్గిస్తూ ఉన్నారు, బడ్జెట్లో కోతేస్తా ఉన్నారు. రేపు బడ్జెట్లో ఎన్ని నిధులు ఇస్తారో చూడాలి. గత రాష్ట్ర ప్రభుత్వం పోయిన సంవత్సరం ఇచ్చినటువంటి బడ్జెట్ లో తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే విద్యారంగానికి కేటాయించారు. అంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో శాస్త్ర సాంకేతిక రంగాలు యూనివర్సిటీలు లేవు. ఈరోజు శాస్త్ర సాంకేతిక రంగాలకు సంబంధించి యూనివర్సిటీల్లో కానీ ఎక్కడైనా సరే ప్రభుత్వం బడ్జెట్లో రెండు శాతం కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలనేది రాజ్యాంగం ఇచ్చిన హక్కు. కానీ నిన్న ప్రవేశపెట్టినటువంటి ఫిబ్రవరి ఒకటో తారీఖు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో వాళ్ళు ఇచ్చింది ఎంత ఎంత శాతం? Zero point zero zero two percent మాత్రమే. అంటే వాళ్ళ శాస్త్ర సాంకేతిక రంగాలు ఈరోజు ఉండేటువంటి పరిస్థితులు, సైంటిఫిక్ టెంపర్ ఈరోజు విద్యార్థుల్లో పెంచేటువంటిది లేదు. మొత్తం విద్యారంగాన్ని అంతా కార్పొరేటీకరణ, విద్యారంగాన్ని అంతా ప్రైవేటీకరణ, విద్యారంగాన్ని మొత్తాన్ని కూడా రకరకాలైనటువంటి అశాస్త్రీయ భావజాలాల వైపు తీసుకెళ్తూ ఈరోజు బౌన్సర్స్ తోటి విద్యారంగాన్ని నడుపుకుంటూ తల్లిదండ్రులు, మీకు ఇంకొక వాస్తవ అంశాన్ని కూడా చెప్తాను. ఇవాళ రంగరాజన్ కమిటీ, రంగరాజన్ కాదు మన స్వామినాథన్ కమిటీ, వ్యవసాయ రంగం మీద రీసెర్చ్ చేసినటువంటి స్వామినాథన్ కమిటీ చెప్పింది. మన విద్యార్థి సంఘాలు కూడా దీన్ని ఖచ్చితంగా ఫోకస్ చేసి ముందుకు తీసుకెళ్లాల్సింది ఏమంటే, ఆ స్వామినాథన్ కమిషన్ చెప్పింది, ఈరోజు ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి రైతాంగం ఎవరైతే ఉన్నారో, ఈ రైతాంగం ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి రైతాంగం నలభై శాతం మంది వాళ్ళ పిల్లల కోసం తెచ్చినటువంటి అప్పుల్ని, చదువుల కోసం తెచ్చిన అప్పుల్ని తీర్చలేక ఆత్మహత్య చేసుకుంటున్నారండి. అంత కమర్షియలైజేషన్ అయింది ఈరోజు విద్యారంగం, గమనించండి. మరి పాలకులేమో అద్భుతమైన ప్రణాళికలు అని చెప్తూ ఉన్నారు, మేము అద్భుతంగా ఇంగ్లీష్ మీడియం చదువుతూ ఉన్నారు, అంతర్జాతీయ విద్యార్థి అని చెప్తా ఉన్నారు ఓ ప్రక్కన. రెండో ప్రక్కన ఈరోజు నలభై శాతం మంది తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి తల్లిదండ్రులందరూ పిల్లలకి చదువుకునేటువంటిది ఇవాళ ఎల్కేజీ ఫీజు, యూకేజీ ఫీజు నియంత్రణ లేదు. ఈరోజు ప్రైవేటు కాన్వెంట్లు పుట్టగొడుగులాగా కాన్వెంట్లు వచ్చేస్తా ఉన్నాయి, కార్పొరేట్లు వచ్చేస్తా ఉన్నాయి, వీధి కూడా వచ్చేస్తా ఉంది. నియంత్రణ చేయాల్సిన ప్రభుత్వం ఈరోజు మిన్నకుండటం కూడా ఈరోజు ఈ ప్రమాదానికి కారకులు, బాధ్యులు వాళ్ళు కూడా వహించాలి ఈ ప్రభుత్వం అని మనం చెప్తా ఉన్నాం. అందుకనే ఖచ్చితంగా ప్రైవేట్ యూనివర్సిటీల్లో ఫీజులు ఏమిటి, ప్రైవేట్ కా కాలేజీల్లో ఫీజులు ఏంటి, ప్రైవేట్ కాన్వెంట్లో ఫీజులు ఏంటి అనే దాని మీద ఒక తల్లిదండ్రుల కమిటీని కూడా అవసరమైతే మనం నియమించి దాన్ని ఒక సర్వే చేసే ప్రయత్నం కూడా భవిష్యత్తులో మనం చేయాల్సిందే. ఈ ఫీజుల నియంత్రణ మీద కూడా మనం ఒక పోరాటాన్ని చేయాల్సిందే. రెండోది, ఈ విధమైనటువంటి బౌన్సులతో పెట్టేటువంటి దాన్ని మరొకసారి సాగనేమో, ఈ విధమైనటువంటి పద్ధతులు అంగీకరించాం, ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తామని చెప్పి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా అరెస్టు చేయాలి. రెండోది, వాళ్ళు దుర్మార్గమైనటువంటి ఆరోపణ చేసింది ఏంటంటే వీళ్ళు డబ్బులు అడిగారు, ఈ నాయకత్వం అంతా కూడా అమౌంట్ అడిగారు, ఆ అమౌంట్ అంతా కూడా ఇవ్వలేదు కనుక మేము చేస్తున్నామనేటువంటి ఎదురు దాడి పెట్టి వాళ్ళు కౌంటర్ కేసు వేయటం, ఎంత ధైర్యం ఉండాలి వీళ్ళకి. ఒక పిల్లల మీద ఆ విధమైనటువంటి విద్యార్థులు, చదువుకునేటువంటి విద్యార్థుల మీద ఆ విధమైనటువంటి దాడి చేసేటువంటి ప్రయత్నం, ఆ విధమైనటువంటి ఆరోపణ చేసే ప్రయత్నం చేసేటువంటి ఎంత ధైర్యం ఉండాలి అంటే, నువ్వు కొట్టిన దాన్ని మరుగున పరిచే దానికోసం, నీ రౌడీజాన్ని ప్రక్కన పెట్టే దానికోసం ఈ రోజున ఆ విధమైనటువంటి అపవాదం వేయటం అనే దాన్ని ఖండిస్తున్నాం. అందుకనే కౌంటర్ కేసులు ఏదైతే వేసారో ఆ కౌంటర్ కేసులు రద్దు చేయాలా, ఈ యూనివర్సిటీని రద్దు చేయాలి, ఈ యూనివర్సిటీని అవసరమైతే ప్రభుత్వం స్వాధీనం చేసుకునేటువంటి పద్ధతిలో ఉండాలని చెప్పి ఏదైతే మన రౌండ్ టేబుల్ అనుకుంటా ఉందో దాన్ని ఖచ్చితంగా యూటీఎఫ్గా, ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్గా కూడా మేము ఖచ్చితంగా దాన్ని బలపరుస్తూ ఉన్నాం. మేము కూడా మీ ఉద్యమంతో కలిసి వీళ్ళు అరెస్ట్ అయ్యేదాకా మిగిలిన వాళ్ళని న్యాయమైనటువంటి కోరికల్ని నెరవేర్చేదాకా మేము కూడా మీతో మద్దతు ఉంటామని తెలియజేస్తున్నాం. ఇంకా చివరిలో ఒక మాట మీ అందరికీ, ఈరోజు విద్యా విద్యాలయాల్లో చదువు చెప్పాల్సినటువంటి విద్యాలయాలు ఇవాళ గంజాయి అక్కడక్కడ పాఠశాలలో గంజాయి అమ్ముతున్నటువంటి చాక్లెట్ల రూపంలో చాక్లెట్ల రూపంలో అమ్ముతా ఉన్నారు, లేకపోతే బిస్కెట్ల రూపంలో అమ్ముతున్నటువంటిది ఉన్నాయి. ఈ గంజాయిని నియంత్రించేటువంటి పని ఇవాళ నెల్లూరు జిల్లాలో ఒక సంఘటన జరిగింది, మనందరికీ తెలుసు. నెల్లూరులో ఒక అతన్ని గంజాయికి వ్యతిరేకంగా ఉన్నందుకు ఒక ప్రజా సంఘ నాయకుడిని, ప్రజానాట్య మండలి నాయకుడిని చంపేశారు. నిన్నగాక మొన్న తమిళ తెలంగాణలో ఒక అమ్మాయిని కారు గుద్ది చంపేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే వాళ్ళ గంజాయి ముఠ ఎంత దారుణంగా ఎక్కడ బయట అమ్మకానికి సాధ్యం కానప్పుడు పసిపిల్లల హృదయాల్లోకి చొప్పించేటువంటి ప్రయత్నం, వాళ్ళ మనసుల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి గంజాయికి వ్యతిరేకంగా కూడా మనం ఈరోజు ఈ పని చేయాలి. బహుశా మన వాళ్ళిద్దరు చెప్తా ఉన్నారు ఇందాక, అవసరమైతే వాళ్ళకి వాళ్ళకి గంజాయి తాగి ఈ విధంగా అల్లరి చేస్తున్నారని చెప్పి చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టే దానికోసం, కేసు పెట్టే దానికోసం ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది. అంటే వాళ్ళ గంజాయిని ఈరోజు పాఠశాలలో పిల్లలు ప్రశ్నించేటువంటి తత్వాన్ని భవిష్యత్తులో ఆ మంచి పౌరులుగా తయారయ్యేటువంటి బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా తయారయ్యేటటువంటి వాళ్ళని నియంత్రించే దానికోసం, ప్రశ్నించని తరాన్ని తయారు చేసే దానికోసం ఈ రోజున గంజాయిని అక్కడక్కడ గంజాయి ముఠా అలవాటు చేస్తున్నప్పుడు ఆ గంజాయి ముఠా మీద చర్య తీసుకునే ప్రయత్నం ఇవాళ ప్రభుత్వం ఏమీ మాట్లాడట్లేదు.
మా విద్యాశాఖ వైపు నుంచి కూడా ఏం మాట్లాడే ప్రయత్నం చేయట్లేదు. మన విద్యాశాఖ వైపు నుంచి మన ముఖ్యమంత్రి గారు లేదా పవన్ కళ్యాణ్ గారు లేస్తే మేము మొత్తం అంతా నియంత్రిస్తామని చెప్తా ఉన్నారు. కానీ ఎక్కడ ఈ గంజాయికి సంబంధించినటువంటి కఠిన చర్యలు తీసుకున్నటువంటి సందర్భాలు కనిపించట్లేదు. ఈరోజు ఈ బౌన్సర్స్ మీద జరిగిన తర్వాత కూడా ఇంతవరకు పాలకవర్గం నోరు మెదవకపోవడాన్ని కూడా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మాట్లాడాలి, చర్య తీసుకునేటువంటి ప్రయత్నం అటువైపు ఖచ్చితంగా చేయాలి. అయితే ఏ మేరకైనా అక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళు వెంటనే స్పందించడాన్ని మాత్రం ఖచ్చితంగా మనందరం అభినందించాల్సిందే. కారణాలు ఏమైనా ఖచ్చితంగా వాళ్ళు వెంటనే ఒక రకంగా వాళ్ళిద్దరి యొక్క ప్రాణాలని రక్షించడంలో కీలకమైన పాత్ర అక్కడ ప్రజా సంఘాలతో పాటు పోలీసులు కూడా పోషించినందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఖచ్చితమైన దోషులు ఎవరున్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి యూటీఎఫ్ గారిని కోరుతూ మన మన ప్రజా సంఘాలని ఐక్యంగా అవసరమైతే ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే దానికోసం చలో తిరుపతికి కూడా అవసరమైతే పెట్టే ప్రయత్నం చేద్దాం భవిష్యత్తులో. ఎందుకంటే ఒక తిరుపతే కాదు, భవిష్యత్తులో మరో చోట ఈ సంఘటన జరగకోకుండా మనం ఎలాంటి చర్యలు తీసుకోవడానికి మీరు ఏ విధమైనటువంటి ప్రణాళిక ఇస్తే ప్రణాళికలు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఖచ్చితంగా మీతోటి భుజం భుజం కలిపి ముందుంటుందని, మీతో పాటు ఉద్యమంలో ప్రత్యక్షంగా కూడా పాల్గొంటామని తెలియజేస్తూ ఖచ్చితంగా దోషులను శిక్షించాలి. మోహన్ బాబు లేకపోతే మంచు విష్ణు మరొకళ్ళు ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలి. యూనివర్సిటీని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. ఇంక మరో చోట డీమ్డ్ ఏ డీమ్డ్ యూనివర్సిటీలో ఇలాంటి సంఘటన జరగకోకుండా ఒక కమిటీని నియమించే ప్రయత్నం చేయాలి. అలాగే తల్లిదండ్రుల కమిటీలను కూడా అవసరమైతే ప్రభుత్వం ఏర్పాటు చేయడం లేదా మనమైనా ఏర్పాటు చేసి ఫీజుల నియంత్రణ మీద ఒక ఉద్యమంలోకి వెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు.